Hi everyone, happy Independence Day అండి అందరికీ. సో మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్, మన్మోహన్ రికార్డును సమం చేయనున్న మోదీ. సో ఈరోజు మనకి నరేంద్ర మోదీ గారు మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఆగస్టు పదిహేనో తారీఖు, సో ఈరోజు మనకి ఎర్రకోటపై నుంచి నరేంద్ర మోదీ గారు ప్రసంగించనున్నారు. సో ఇలా పదోసారి అండి ఇలా ప్రసంగించడం. సో అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి సో మన్మోహన్ సింగ్ గారు ఎర్రకోటపై నుంచి పదిసార్లు ఉపన్యాసించడం జరిగింది. సో ఆ తరువాత వ్యక్తి రెండో వ్యక్తి ఎవరు సార్ అంటే దాన్ని సమం చేసిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగింది. సో ఇలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే ఇప్పుడు మొత్తం పదిసార్లు నరేంద్ర మోదీ గారు ఎర్రకోటపై నుంచి మాట్లాడటం జరిగింది. సో అంతకుముందు మన్మోహన్ గారు సింగ్ వాళ్ళ రికార్డు ఉండేదండి, అతని రికార్డు. సో అతన్ని ఈరోజు సమం చేయనున్నారు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. మరి వీటితో పాటుగా చూసినట్లయితే మనకి ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ టైం మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఇండిపెండెన్స్ డేకి సంబంధించి క్వశ్చన్ కూడా ఒకటి అడిగారండి. సో డ్రోన్ షూటింగ్ ఎన్ని నిమిషాలు జరిగిందని చెప్పేసి, అక్కడ ఎవరి యొక్క చిత్రాలు ఆ పక్కన ఉన్నాయని చెప్పేసి, ఇలా సరి కాని అంశం ఏదని చెప్పేసి ఎగ్జామ్లో అడిగారు ప్రిలిమ్స్లో. సో రేపు కూడా ఖచ్చితంగా మనం మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క ఇండిపెండెన్స్కి సంబంధించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఏదైతే మనకి ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ అనేది సో ఈ ఈ రోజుతో కంప్లీట్ అవుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ బిట్ అడగవచ్చు. చాలా జాగ్రత్తగా మనము దీనికి సంబంధించిన డేటా అంతా రేపటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి సెకండ్ అంటే లాంగ్ టర్మ్ ఎక్కువ కాలం పనిచేసిన రెండవ సీఎంగా నవీన్ పట్నాయక్ గారి వార్తలకు రావడం జరిగిందని చెప్పేసి, ఇలా ఎవరినైనా రికార్డ్స్ ఏమైనా ఈక్వల్ చేసినా లేకపోతే బ్రేక్ చేసినా అలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోండి. సో జనరల్గా ఇంతవరకు ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తులని, తక్కువ కాలం పనిచేసిన వ్యక్తులని ఇలా ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనికి సంబంధించి పంద్రా ఆగస్టు వేడుకలు ఈరోజు సెలబ్రేట్ చేస్తామండి. సో రేపు డేటా వస్తుంది, దీని గురించి రేపు మనం ఫుల్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తొమ్మిది వందల యాభై నాలుగు మంది పోలీసులకు విశిష్ట సేవా పతాకాలు అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. కేంద్ర హోంశాఖ వారండి. ప్రజెంట్ కేంద్ర హోంశాఖ మంత్రిగా మనకి అమిత్ షా గారు ఉండడం జరిగింది. అమిత్ షా గారు ఒక కేంద్ర మంత్రి కాదండి, అంటే కేంద్ర హోంశాఖ మంత్రి కాదు, కోఆపరేటివ్ మినిస్ట్రీ కూడా గుర్తుంచుకోండి. కోఆపరేటివ్ మినిస్ట్రీ కూడా అతను చేస్తానే ఉన్నారు. అంటే రెండు పోర్ట్ఫోలియోస్ నిర్వహిస్తూ ఉన్నారు అమిత్ షా గారు. ఈ యొక్క కేంద్ర హోంశాఖ మంత్రి వాళ్ళు ఏదైతే పోలీసులకు విశిష్ట సేవా పథకాలు అని చెప్పేసి ప్రకటించారు. అంటే ఎవరైతే డిపార్ట్మెంట్లో విశేష సేవలు చేస్తారో అలాంటి వ్యక్తులను పికప్ చేసి ఇవి గౌరవప్రదంగా మెడల్ ఇస్తూ ఉంటారండి. అవి ఎన్ని ఇచ్చారు సార్ అంటే తొమ్మిది వందల యాభై నాలుగు మందికి ఈ పతాకాలని అందజేయనున్నారు అని చెప్పేసి వచ్చిందండి. ఫిగర్ గుర్తుంచుకోండి, తొమ్మిది వందల యాభై నాలుగు. అయితే ఈ తొమ్మిది వందల యాభై నాలుగు అంటే ఫిగర్ ఎగ్జామ్లు అడిగితే మొత్తం ఫిగర్ ఎంత అని చెప్పేసి తొమ్మిది వందల యాభై నాలుగు అని చెప్పేసి అడగచ్చు. ఆ తొమ్మిది వందల యాభై నాలుగు మంది పేర్లు చదవాల్సిన అవసరం లేదండి. సో వాటిలో కొన్ని యూనిక్గా కొన్ని ఉంటాయి, అవేంటో చూద్దాం.
ఈ తొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల ముప్పై మెడల్స్ అనేవి, సో రెండు వందల ముప్పై అనేవి మెడల్ ఫర్ గ్యాలంట్రీ అనే ఒక హోదాతో సత్కరిస్తూ ఉంటారు. అదేవిధంగా మిగతా ఎనభై రెండు వచ్చేసరికి రాష్ట్రపతి విశిష్ట సేవా పతాకాలు ఇస్తారు. మిగతా ఆరు వందల నలభై రెండు వచ్చేసరికి పోలీసు విశిష్ట సేవ. సో అందువల్ల ఈజీగా అడగాలనుకుంటేనేమో తొమ్మిది వందల యాభై నాలుగు ఫిగర్ అడుగుతారండి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వాళ్ళు పోలీసు విశిష్ట సేవా పతాకాలని. అలా కాకుండా దాంట్లో కొంత కింద ఆప్షన్స్ ఇచ్చి కొంచెం ఇబ్బంది పెట్టాలి అంటే ఈ తొమ్మిది వందల యాభై నాలుగులో రెండు వందల ముప్పై దేనికి సంబంధించినవి, ఎనభై రెండు దేనికి సంబంధించినవి, ఆరు వందల నలభై రెండు ఏ మెడల్స్ అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. సో అందువల్ల మెడల్ ఫర్ గ్యాలంట్రీ రెండు వందల ముప్పై, రాష్ట్రపతి విశిష్ట సేవ ఎనభై రెండు మందికి, పోలీసు విశిష్ట సేవ ఆరు వందల నలభై రెండు మందికి ఇచ్చారు. వీటితో పాటుగా ఇంకొకటి ఏదైతే రాష్ట్రపతి గ్యాలంటరీ పోలీస్ పతాకం అని చెప్పేసి ఒకే ఒకరికి ఇచ్చారండి. అది ఎవరికి ఇచ్చేస్తారంటే సిఆర్పిఎఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి, అంటే సిఆర్పిఎఫ్లో పనిచేసినటువంటి వ్యక్తి లౌక్రక్ పాయ్ లౌక్రక్ పాయ్ ఇబోమ్ చా సింగ్ అని చెప్పేసి అతనికి ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఈ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఎవరిస్తారండి? హోం మంత్రిత్వ శాఖ వాళ్ళు వీటిని ఇస్తూ ఉంటారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో డెబ్బై ఆరు మందికి శౌర్య పురస్కారాలు అని చెప్పేసి ఇంకో న్యూస్ రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఇది ఎవరు ఇస్తారు అంటే రాష్ట్రపతి గారు అండి, గుర్తుంచుకోండి, ప్రెసిడెంట్స్ అని చెప్పేసి అంటాం. ఇందాకలైతే మాత్రం తొమ్మిది వందల యాభై నాలుగు ఎవరు అవి? హోంశాఖ మంత్రి వాళ్ళు. ఇది ఎవరు ఇస్తారు అంటే సో మనకి ప్రెసిడెంట్ అండి, ద్రౌపది ముర్ము రాష్ట్రపతి గారు వీటిని ఇస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి మొత్తం డెబ్బై ఆరు మందికి ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారండి. ఏం పురస్కారాలు అవి? శౌర్య పురస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, మన భారతదేశంలో హయ్యెస్ట్ గాలంటరీ అవార్డు వచ్చేసరికి పరమవీర చక్ర అండి. పరమవీర చక్ర తర్వాత మహావీర చక్ర తర్వాత వీర చక్ర. సో వీటితో పాటుగా ఇంకోటి ఉంటాయండి, అశోక చక్ర, కీర్తి చక్ర, శౌర్య చక్ర. సో ఇవి వచ్చేసరికి వార్ టైంలో ఇస్తారు, ఇవి వచ్చేసరికి పీస్ టైంలో ఇస్తారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే వీటిల్లో ఇక్కడ చూడండి కీర్తి చక్ర అంటే యాక్చువల్గా పరమవీర చక్ర ఈక్వల్ టు అశోక చక్ర. సో మా మహావీర చక్ర ఈక్వల్ టు కీర్తి చక్ర, వీర చక్ర ఈక్వల్ టు శౌర్య చక్ర. ఇది గుర్తుంచుకోండి. ఇవి వార్ టైంలో ఇస్తారు, ఇది పీస్ టైంలో ఇస్తారు. మరి దీనికి సంబంధించి ఇదిగోండి ఇక్కడ ఏవైతే ఉంటాయో శౌర్య కీ శౌర్య చక్రాలు ఇవ్వండి, ఇవి ఈ రెండు ఇచ్చారండి, ఈ రెండు ఇచ్చారు గుర్తుంచుకోండి. ఇవి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదండి. సో ఓన్లీ కీర్తి చక్ర అండ్ శౌర్య చక్ర మాత్రమే ఇచ్చారు. ఎన్నిసార్లు అంటే ఒక నాలుగు కీర్తి చక్ర ఇచ్చారండి, ఒక పదకొండు శౌర్య చక్ర ఇచ్చారు, గుర్తుంచుకోండి. మిగతావనేది రిమైనింగ్. సో అవన్నీ ఎగ్జామ్లు అడగలే, కానీ మెయిన్గా కూడా ఈ పదకొండు కూడా అవసరం లేదండి, జస్ట్ కీర్తి చక్ర వీళ్ళ పేర్లు అడగొచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అవేంటి సార్ అంటే మనకి దిలీప్ కుమార్ దాస్ అని చెప్పేసి ఒక వ్యక్తి, రాజు కుమార్ యాదవ్ అని చెప్పేసి ఒక వ్యక్తి, సో మనకి బబ్లు రభా అనే ఒక వ్యక్తి, సంభారాయ్ అని చెప్పేసి వీళ్ళందరూ మరణించారండి. సో మన దేశాల కోసం ప్రాణాలను అర్పించిన వ్యక్తులు. సో వీళ్ళు చనిపోయిన అనంతరం ఆ నలుగురికి కీర్తి చక్ర పురస్కారాలు ఇవ్వడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకుంటే సరిపోయిద్దండి. ఆ పదకొండు మందిని ఎగ్జామ్లు అడగరు, అడగాలనుకుంటే ఫిగర్ అడుగుతారు ఎంతమందికి శౌర్య చక్రాలు ప్రకటించారంటే పదకొండు. సో కీర్తి చక్ర నాలుగు, ఓవరాల్గా శౌర్య చక్రాలు మాత్రం ఎన్ని అంటే డెబ్బై ఆరు. సో పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఓకేనండి, రైట్. సో మరి వీటిని బేస్ చేసుకుంటే మనకి పరమవీర చక్రాన్ని కానీ మీకు ఏం గుర్తు రావాలంటే అండమాన్ నికోబార్ గుర్తు రావాలి. ఏంటి సార్ అండమాన్ నికోబార్ అంటే జనవరి ఇరవై మూడు అండి, సుభాష్ చంద్రబోస్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా, అంటే పరాక్రమ దివాస్ సెలబ్రేట్ చేస్తాం కదండి, ఆ రోజు అండమాన్ నికోబార్ దీవుకి సంబంధించి ఇరవై ఒక్క దీవులకి పరమవీర చక్ర అవార్డు గ్రహీతల పేర్లు పెట్టారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అందువల్ల ఇవి కూడా గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసరికి మెయిన్గా ఫోర్ కీర్తి చక్ర గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎల్ఐసి ఎండీగా దొరై స్వామి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇతను వచ్చేసరికి సెప్టెంబర్ ఒకటి, ఇది ఆగస్టు కదా, నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ ఒకటిన బాధ్యతలు చేపట్టి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు ముప్పై ఒకటిన పదవీ విరమణ చేస్తారు. అయితే L I C life insurance corporation of India అని చెప్పేసి అంటాం. మన భారతదేశంలో జీవిత బీమాను ప్రోత్సహిస్తూ ఉంటుందండి. అంటే మనకి ఇన్సూరెన్స్ తీసుకుంటాం చూసామా, సో పాలసీని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. It is a statutory body అండి, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటిన దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ముంబై మహారాష్ట్రగా ఉంటుంది. సో రీసెంట్గా దీనికి ఎండీగా అంటే దీని అంటే ఎం చైర్మన్గా అండి, ఎల్ఐసి చైర్మన్గా సిద్ధార్థ మొహంతి అనే వ్యక్తి రావడం జరిగిందండి. ఎంఆర్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉండేవారు, అతని ప్లేస్లోకి రీసెంట్గా సిద్ధార్థ మొహంతి అనే వ్యక్తి రావడం జరిగింది. ఆయన ఎవరు? L I C chairman. జనరల్గా ఎల్ఐసికి ఒక చైర్మన్, ఫోర్ ఎండీస్ ఉంటారండి. ఒక చైర్మన్, ఫోర్ ఎండీస్ అంటే మేనేజింగ్ డైరెక్టర్స్ ఉంటారు. నలుగురిలో ఒక వ్యక్తి రిటైర్మెంట్ అవుతున్నారండి, పదవీ విరమణ చేశారు. అతని ప్లేస్లోకి మనకి దొరైస్వామి గారు రాబోతా ఉన్నారు. సో ఈ యొక్క దొరైస్వామి గారు ఇప్పే మనీ, సో మనకి లేదా మినీ ఇప్పే అంటామండి, మినీ ఇప్పే అని చెప్పేసి అంటాం. ఆయన పేరండి, ఒక ఎండీగా పనిచేస్తున్నారు. ఆ ఎండీగా అంటే ఆ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గారు పదవీ విరమణ చేస్తున్నారు, అతని ప్లేస్లోకి దొరైస్వామి గారు రాబోతా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎల్ఐసి ఇటీవల కాలంలో తరచుగా వార్తల్లోకి వచ్చింది. ఏంటి సార్ అంటే దాని చైర్మన్ మారున్నారు. అదేవిధంగా ఎల్ఐసి సంబంధించి ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్ ఐపీఓకి వచ్చిందండి. సో అది కొంత లాసుల్లో కూడా ఉంది. ప్రజెంట్ దాంట్లో గవర్నమెంట్ షేర్ కూడా తగ్గిపోయిందండి, తొంభై ఆరు పాయింట్ ఐదు శాతమే ఉంది ప్రజెంట్ గవర్నమెంట్ షేర్. సో ఒకసారి చూద్దాము. మనం చూసినట్లయితే సో మనకి ఇక్కడ చూస్తే ఎల్ఐసి చైర్మన్గా ఏం చెప్పామండి, సిద్ధార్థ మొహంతి అనే వ్యక్తి ఉన్నారు. సో ఇతను వచ్చేసరికి రీసెంట్గా వచ్చారండి, జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఇతను పదవీ విరమణ చేస్తారు. సో ఎల్ఐసి పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటిన ఎస్టాబ్లిష్ చేసిందని చెప్పేసి చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా దీని హెడ్ క్వార్టర్ వచ్చేసి ముంబై మహారాష్ట్ర, తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది దీని దీంట్లో షేర్ హోల్డింగ్ని కలిగి ఉన్నది. సో ఈ పాయింట్లోకి ఇది ఎల్ఐసికి సంబంధించి it is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ, గుర్తుంచుకోండి, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. సో మీరు చూస్తే మీకు మొత్తం ఫోర్ ఎండీస్ ఉంటాయని చెప్పి, ఫోర్ అంటే మేనేజింగ్ డైరెక్టర్స్ ఉంటారు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. నలుగురు ఉంటారు. ఆ నలుగురిలో అండి ఒక వ్యక్తి వచ్చేసరికి జగన్నాథ్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. అదేవిధంగా మనకి తబ్లేష్ పాండే అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. రీసెంట్గా మనకి లాస్ట్ మంత్ అండి, సో మనకి సత్పాల్ భానో అని చెప్పేసి ఒక వ్యక్తి వచ్చారండి రీసెంట్గా, వెరీ రీసెంట్గా. సో ఇప్పుడు వచ్చేసరికి మినీ ఇప్పే, సో ఇతను రిటైర్మెంట్ అయిపోతున్నారు, పదవీ విరమణ అయిపోయిందండి. సో ఇతని ప్లేస్లోకి ఇతని ప్లేస్లోకి మనకి దొరై స్వామి రాబోతున్నారు, గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా ఎండీ పేర్లు కూడా గుర్తుంచుకోవాలండి.
ఆ నలుగురు ప్లస్ ఆ చైర్మన్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండీగా పనిచేసి Reserve Bank of India deputy గవర్నర్గా నియమితులైన వ్యక్తి అండి. సో అది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. అది వచ్చేసరికి జానకి రామన్, సో మనకి స్వామినాథన్ స్వామినాథన్ అండి. Janaki Raman Swaminathan. So Reserve Bank of ఇండియాకి ఇటీవల కాలంలో జానకి రామన్ స్వామినాథన్ అని చెప్పేసి రావడం జరిగింది ఎండీగా. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. అట్ the same time ఇక్కడ ఎల్ఐసి ఇన్సూరెన్స్ వచ్చింది కాబట్టి Government of India twenty forty seven కల్లా, అంటే రెండు వేల నలభై ఏడు కల్లా ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అనే టార్గెట్ని పెట్టుకుంది. అంటే insurance insurance for all for all అని చెప్పేసి ఒక టార్గెట్ని పెట్టుకుందండి. సో ఎవరిసారి భారతదేశంలో ఇన్సూరెన్స్ కంపెనీస్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసేది అంటే that is I R D A, Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క ఐఆర్డిఏ హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి తెలంగాణ హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళు మన భారతదేశంలో ఇన్సూరెన్స్ మొత్తాన్ని రెగ్యులేట్ చేస్తారు. సో అది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుంది. It is a statutory body, ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. సో వాళ్ళు ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని చెప్పేసి టార్గెట్గా పెట్టారు ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా, అంటే రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవిత బీమాను కలిగి ఉండాలి అని చెప్పేసి ఒక దాన్ని తీసుకురావడం, ఒక టార్గెట్ని పెట్టుకోవడం జరిగింది. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా ఐఆర్డిఏ వాళ్ళు బీమా భరోసా అని చెప్పేసి ఒక పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగిందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Narendra Modi lays foundation of the Saint Ravidas temple in Madhya Pradesh. So Madhya Pradesh మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో మధ్యప్రదేశ్ తరచుగా వార్తల్లోకి వస్తుందండి. సో మీరు చూసినట్లయితే మనం ప్రతిసారి డిస్కస్ చేసుకుంటూనే ఉంటాం మధ్యప్రదేశ్ గురించి. సో ఇప్పుడు దీనికి సంబంధించి రవిదాస్ టెంపుల్ అని చెప్పేసి ఒక శాంట్ అంటే ఒక ఫిలాసఫర్ అని చెప్పచ్చు, ఒక మతాన్ని అంటే ఒక ప్రీచర్స్ అండి. సో ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో రవిదాస్ గారు ఆ టెంపుల్నికి నిన్న ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగిందండి, అంటే శంకుస్థాపన చేయడం జరిగింది. రేపు మనకి ఎగ్జామ్లు ఇటీవల కాలంలో సెయింట్ రవిదాస్ టెంపుల్ అనేది నరేంద్ర మోదీ గారు ఎక్కడ శంకుస్థాపన చేశారని ఎగ్జామ్లు అడుగుతారు. That is Madhya Pradesh, గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క రవిదాస్ గురించి చెప్పాలి అంటే సో దీనికి సంబంధించండి, ఇది వచ్చేసరికి ఇతను పదిహేనవ శతాబ్దంలో పదహారవ శతాబ్దంలో సో రవిదాస్ అనే ఒక రిలీజియన్ కూడా స్థాపించారని చెప్పేసి, సో ఇప్పుడు వాళ్ళల్లో చాలామంది ఆయన యొక్క శిష్యులు ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఓవరాల్గా నిన్న నాలుగు వేల కోట్లతో అండి ఏదైతే దీనికి సంబంధించిన టెంపుల్ కానివ్వండి, సో దీనికి సంబంధించిన ఒక ఎక్సలెన్సీ సెంటర్ని కానివ్వండి, ఓవరాల్గా మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద నాలుగు వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు నిన్న కేటాయించడం జరిగింది. సో అందువల్ల ఈ పాయింట్లు గుర్తుంచుకోండి. సెయింట్ రవిదాస్ టెంపుల్ ఎక్కడా సార్ అంటే మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ గుర్తుంచుకోండి. రైట్. సో మధ్యప్రదేశ్ మనం ప్రతిసారి డిస్కస్ చేస్తామండి. ఎంబీబీఎస్ కోర్సును మొట్టమొదటిసారిగా తెచ్చిన రాష్ట్రమని, సో మనకి C M rise nine thousand schools అని చెప్పేసి, సో ఇలా చాలా చాలా మాట్లాడుకున్నాం. సో అవన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి, ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నివాసయోగ్యమైన నగరంగా వియన్నా. సో ఆస్ట్రియా వియన్నా అనేది వార్తల్లోకి రావడం జరిగిందండి. జనరల్గా మీకు ఆస్ట్రియా వియన్నా అనగానే హెడ్ క్వార్టర్స్ రెండు ప్రధానంగా రెండు ఉంటాయండి. ఒకటి వచ్చేసరికి ఒపెక్ అని చెప్పేసి అంటాం, Organisation of Petroleum Exporting Countries, దాని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఆస్ట్రియా వియన్నా.
అదేవిధంగా I A E A, so International Atomic Energy Agency అని చెప్పేసి అంటాం, అది కూడా ఆస్ట్రేలియా, మనకి ఆస్ట్రియా వియన్నా అని రెండు హెడ్ క్వార్టర్స్గా రెండు కలిగి ఉన్నాయి అవి. సో ఇక్కడ ఎందుకు సార్ ఆస్ట్రియా వియన్నా వార్తల్లోకి ఎందుకు వచ్చింది అంటే, సో ఏదైతే మనకి ఎకనామిస్ట్ ఇంటెలిజెంట్ యూనిట్ అని చెప్పేసి ఈఐయు అని చెప్పేసి అంటామండి. ఎకనామిస్ట్ ఇంటెలిజెంట్ యూనిట్ ఇది యూకే కేంద్రంగా పరిపాలన సాగిస్తూ ఉంటుందండి. It is a financial institute అని చెప్పేసి ఒక థింక్ ట్యాంక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో వీళ్ళు ఒక డేటాని ప్రొవైడ్ చేశారండి. ఏంటి అంటే మొత్తం నూట డెబ్బై మూడు నగరాల్లో అత్యంత నివాసయోగ్యంగా ఉండేటువంటి నగరం ఏది అంటే ఆస్ట్రియా వియన్నాకి వీళ్ళు ఫస్ట్ ప్లేస్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి ఆస్ట్రియా రాజధాని వియన్నా మొదటి స్థానంలో ఉందని, ఆ తర్వాత కోపెన్ హెగెన్ అండి. సో మనకి కోపెన్ హెగెన్ అని చెప్పేసి, సో ఆ తర్వాత మెల్బోర్న్, సో రెండు మూడు ప్లేస్లో ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ మనకి కోపెన్ హెగెన్, మెల్బోర్న్ రెండు మూడో స్థానాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మనకి కోపెన్ హెగెన్ అంటే డెన్మార్క్ క్యాపిటల్ అండి. సో మనకి ఇది డెన్మార్క్ క్యాపిటల్. సో మనకి ఏ మార్క్ అండి? Denmark. Denmark capital Copenhagen. Melbourne అంటే ఆస్ట్రేలియా అండి. సో ఆస్ట్రేలియా. సో ఈ రెండు రెండు మూడో స్థానాల్లో ఉన్నాయి. ఫస్ట్ అయితే మాత్రం ఆస్ట్రియా రాజధాని వియన్నా రైస్. సో ఇది ఉందండి. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై మూడు నగరాల్లో ఇది చూసినట్లయితే మన భారతదేశంలో అండి ఢిల్లీ, ముంబై, చెన్నై అనేవి నలభై ఐదు నుంచి యాభై ఐదు స్థానాల మధ్యలో నిలిచాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో జనరల్గా ఢిల్లీ నలభై ఐదు అని చెప్పేసి, సో ఇలా వరుసగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో మనది ఫస్ట్ ఢిల్లీ గుర్తుంచుకోండి సరిపోద్ది నలభై ఐదు అని చెప్పేసి. ఓవరాల్గా ప్రపంచంలో ఆ మూడు గుర్తుంచుకోండి. ఒకటి వచ్చేసరికి వియన్నా, ఇంకోటి వచ్చేసరికి కోపెన్హెగన్, మూడు వచ్చేసరికి మెల్బోర్న్ మెల్బోర్న్ ఈ మూడు. సో మనకి ఎకనామిస్ట్ ఇంటెలిజెంట్ యూనిట్ వీళ్ళ రిపోర్టు ప్రకారం అత్యంత నివాసయోగ్యంగా ఉన్నటువంటి నగరాలు, ఆ పాయింట్ గుర్తుంచుకోండి. రైట్, మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా అంతేనండి. మొదటి మూడు నగరాలు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే World Health Organization chief to open summit on the traditional medicine. So మనకి W H O World Health Organization సంబంధించినటువంటి చీఫ్ అండి. సో ఇతను వచ్చేసరికి ఏదైతే మనకి ఇథియోపియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి ఇతను ఏదైతే దీనికి సంబంధించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించి టెడ్రస్ అదనం గ్యాబ్రియసెస్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను హెడ్గా ఉన్నారు. సో ఇతను మన గుజరాత్ గాంధీనగర్కి అండి. సో ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది మధ్య పదిహేడు పంతొమ్మిది సో ఇక్కడ సంబంధించిన ఒక ఏదైతే ఒక ట్రెడిషనల్ ఒక చిన్న కాన్ఫరెన్స్ జరగబోతుందండి. సో ఈ కాన్ఫరెన్స్కి ఇతను అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తుంటే ఏంటి సార్ అంటే ఆ కాన్ఫరెన్స్ మనం చూసినట్లయితే సో ఇది వచ్చేసరికి ట్రెడిషనల్ మెడిసిన్ కాన్ఫరెన్సెస్ అని చెప్పేసి. సో ఏంటంటే అది ట్రెడిషనల్ మెడిసిన్ కాన్ఫరెన్సెస్ అని చెప్పేసి అంటాము. సో ఎక్కడ సార్ అంటే ఇది మనకి గాంధీనగర్ గుజరాత్లో జరగబోతుంది. ఎప్పుడు ఆగస్టు పదిహేడు నుంచి పంతొమ్మిది ఈ మధ్య కాలంలో, అంటే ఆ మధ్య టైంలో జరగబోతుంది. సో దీనికి సంబంధించి కూడా ఎవరైతే ఈ యొక్క టెడ్రోస్ అదనం గేబ్రియసిస్ అండి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, సో మనకి హెడ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. సో అయితే ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతున్నారని చెప్పేసి, సో అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ కానివ్వండి, సో వీళ్ళంతా కూడా అటెండ్ అవుతున్నారని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏవైతే ట్రెడిషనల్ మెడిసిన్స్ అండి, అంటే లైక్ యునాని, సిద్ధ, న్యాచురోపతి ఇలాంటివి ఉంటాయి చూసారండి. సో మనము న్యాచురల్గా అంటాం, అంటే ఆయుష్ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తున్నారండి, ట్రెడిషనల్ మెడిసిన్ కాన్ఫరెన్స్ అని చెప్పేసి. జనరల్గా ఇలాంటివి వచ్చినప్పుడు అండి ఆ కాన్ఫరెన్స్లు ఎక్కడ నిర్వహిస్తున్నారు అన్నదే క్వశ్చన్. చాలా ఎగ్జామ్లు ఇలానే అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇటీవల కాలంలో మనకి వరల్డ్ ట్రెడిషనల్ మెడిసిన్ అండి. సో ఏంటంటే వరల్డ్ ట్రెడిషనల్ మెడిసిన్ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని అడుగుతారు, గాంధీనగర్, గుజరాత్. దానికి ముఖ్య అతిథి ఎవరు వచ్చారంటే సో మనకి World Health Organization director general Tedros Adhanom Ghebreyesus అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను ఏ కంట్రీ రెండోసారి ఎన్నికయ్యాడండి ఇతను మళ్ళీ రీసెంట్గా. సో ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ఇథియోపియా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో రెండోసారి ఎన్నుకోవడం జరిగింది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది మనకి గుజరాత్. సో మనకి గాంధీనగర్లో ఈ కాన్ఫరెన్స్ జరగబోతుంది. సో జరగబోతుందంటే ఈరోజు పదిహేను కదా, పదహారు పదిహేడు టూ డేస్లో జరగబోతుంది. సో జరిగిన రోజు ఇంకా కొంత డేటా వస్తుందండి, మళ్ళీ ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను అప్పుడు కూడాను. సో ఇప్పుడు ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో మనకి గాంధీనగర్ గుజరాత్లో మనకి ట్రెడిషనల్ మెడిసిన్ కాన్ఫరెన్స్ జరగబోతుంది. దానికి WHO director general ముఖ్య అతిథిగా రాబోతున్నారనే పాయింట్లో గుర్తుంచుకోండి. సో పదిహేడు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగింది కదా, ఇంకా డేటా వస్తుంది, అప్పుడు కూడా ఖచ్చితంగా మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Lilia Vu is the twenty twenty three A I G women's open champion అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఈమె అమెరికాకి సంబంధించిన ఒక గోల్ఫర్ అండి, గోల్ఫ్ ఆట క్రీడాకారిణి. ఈమె వచ్చేసరికి ఏదైతే మనకి ఉమెన్స్ ఓపెన్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి అంటాం, అంటే ఇది గోల్ఫ్ ఆటకు సంబంధించింది, దాన్ని విన్ అవటం జరిగింది. సో ఇది మనం చూసినట్లయితే ఈమె అమెరికా అని చెప్పేసి అన్నాం, గోల్ఫర్ అండి, golfer. So women's British open అని కూడా అంటామండి దీన్ని, ఉమెన్స్ సో మనకి బ్రిటిష్ ఓపెన్ అని కూడా అంటాము. సో దీన్ని ఈమె విన్ అవటం జరిగింది. మరి ఎవరు ఓడిపోయారు సార్ అంటే యూకేకి సంబంధించి మనకి చార్లే హల్ అని చెప్పేసి ఒక ఆమె అండి. సో ఆమె ఓడిపోవడం జరిగింది. సో అందువల్ల గెలిచింది ఎవరు, ఓడిపోయింది ఎవరు, వాళ్ళ కంట్రీస్ ఏంటి, సో అవి తెలుసుకుంటే సరిపోతుందండి. సో ఓడిపోయింది మాత్రం చార్లీ హల్, యూకే కంట్రీకి సంబంధించిన అమ్మాయి. సో గెలిచింది ఎవరు సార్ అంటే అమెరికాకి సంబంధించినటువంటి మనకి లీలా ఊ అనే ఆమె విన్ అవటం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే పాలల్లో సహజ సిద్ధంగా లభించే కెసిన్ అనే ప్రోటీన్ గాయాలను త్వరగా నయం చేస్తుందని ఇటీవల ఏ దేశం శాస్త్రవేత్తలు ప్రయోగాల్లో తేలింది? సో ఏ దేశం అంటే that is U S A అండి. సో మనకి అమెరికాకు సంబంధించిన శాస్త్రవేత్తలు దీన్ని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. రైట్, సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో మీ మీకు మీకు ఐడియానే ఉంటుంటుందండి. ఖచ్చితంగా మీకు పీఈటీకి సంబంధించిన డేట్స్ కూడా రావడం జరిగింది. సో మెయిన్స్ కూడా కమింగ్ సూన్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా టైం వేస్ట్ చేసుకోవద్దండి. current affairs అనేవి ఒకసారి గుర్తుండవు, రెండుసార్లు గుర్తుండవు, చదివినవి చదువుతూనే ఉండండి. ఏవైతే మనము రెగ్యులర్ టెస్ట్ కానివ్వండి, సండే సండే గ్రాండ్ టెస్ట్లు కానివ్వండి కూడా. సో మీకు రేపటి నుంచి ఏవైతే సండే సండే గ్రాండ్ టెస్ట్లు జరగబోతున్నాయో వాటిని కూడా పక్కాగా అటెండ్ అవ్వండి, ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. సో వాటిలో నుంచే మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో యాజ్ టీజ్గా క్వశ్చన్లు కూడా రాబోతూ ఉన్నాయి. సో ఆ విధంగా మేము ఫ్రేమ్ చేస్తున్నాం క్వశ్చన్ పేపర్ అనేది. సో ఖచ్చితంగా ఇలాంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోండి. So thank you, all the best.